తిరుపతిలో సిట్ దర్యాప్తు ముగిసింది. ఉదయం నుంచి ఏడు గంటలకు పైగా సుదీర్ఘంగా విచారణ చేశారు సిట్ అధికారులు. సెక్యూరిటీ విఫలం కావడం వల్లే ఘర్షణలు జరిగాయని విచారణలో గుర్తించినట్టుగా తెలుస్తోంది. కేసుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. అలాగే సెక్షన్స్ ను మార్చాలని సిట్ అధికారులు భావిస్తున్నారని సమాచారం. తిరుపతిలోని పలు పోలీస్ స్టేషన్లో నమోదైనటువంటి కేసులు, దాడి సమయంలో తీసినటువంటి వీడియోలను పరిశీలించారు సిట్ అధికారులు. చంద్రగిరిలో పోలింగ్ తర్వాత జరిగిన ఘర్షణలపై సిట్ బృందం విచారణ జరిపింది. మహిళా యూనివర్సిటీ పోలీస్ స్టేషన్లో నమోదైనటువంటి ఎనిమిది కేసుల వివరాలపై ఆరా తీసింది. పులివర్తి నానిపై దాడి జరిగిన ప్రాంతంతో పాటు కూచువారిపల్లిలో సర్పంచ్ ఇంటిని పరిశీలించారు. గ్రామస్తుల నుంచి వివరాలు సేకరించారు. రామిరెడ్డిపల్లిలో పోలింగ్ బూత్ను పరిశీలించి వివరాలు సేకరించారు. విచారణ పూర్తి కావడంతో ఇవాళ రాత్రికి సిట్ ఐజీకి నివేదిక అందచేయనుంది సిట్ బృందం. తిరుపతిలో సిట్ దర్యాప్తు ముగిసింది. ఉదయం నుంచి ఏడు గంటలకు పైగా సుదీర్ఘంగా విచారణ చేశారు. దీనికి సంబంధించి మా స్పెషల్ కరెస్పాండెంట్ కార్తీక్ అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. కార్తీక్, దాదాపు ఏడు గంటలకు పైగా విచారణ చేశారు. చాలా కీలకమైన అంశాలను కూడా తీసుకున్నారు. సో ఐజీకి ఎటువంటి రిపోర్ట్ ఇవ్వబోతున్నారు?
ఖచ్చితంగా దాదాపు సుదీర్ఘమైనటువంటి విచారణ అనేది కూడా ఈరోజు సిట్ బృందం కొనసాగించిందని చెప్పాలి. దాదాపు ఏడు గంటల పాటు ఉదయం పది గంటల నుంచి ఇప్పటి వరకు కూడా సిట్ దర్యాప్తు అనేది కొనసాగుతుంది. అత్యంత వేగవంతంగా కూడా ఈ యొక్క దర్యాప్తు అనేది కూడా కొనసాగించిందని చెప్పాలి. మొదట ఏదైతే దాడుల మీద, హింస మీద నమోదైనటువంటి ఎనిమిది కేసుల మీద విచారణ చేపట్టినటువంటి సిట్ బృందం అటు తర్వాత నేరుగా పద్మావతి యూనివర్సిటీలో టీడీపీ ఇన్ఛార్జ్ పులివర్తి నాని మీద ఎక్కడైతే దాడి జరిగిందో ఆ యొక్క సీన్ని రీక్రియేషన్ చేశారు. అక్కడ ఎలా దాడి జరిగింది, ఎందుకు జాడి ఎందుకు దాడి జరిగింది, మారణాయుధాలతో లోపలికి ఎలా కారు వెళ్ళింది, ఎలా కారును పోలీసు అక్కడ ఉన్నటువంటి అధికారులు ఎలా లోనికి అనుమతించారు అనేటువంటి వాటన్నిటి మీద కూడా అక్కడ అక్కడ ఉన్నటువంటి అధికారులను వివరాలు అడిగి సేకరించినట్టుగా కూడా తెలుస్తుంది. అటు తర్వాత నేరుగా ఏదైతే కూచివారిపల్లిలో మొదట దాడి జరిగినటువంటి ప్రాంతానికి కావచ్చు, దాని తర్వాత రామిరెడ్డివారిపల్లి కావచ్చు, ఇతర ప్రాంతాలు కావచ్చు, మొత్తం అన్ని ప్రాంతాల్లో కూడా పూర్తి స్థాయిలో ఈరోజు ఉదయం నుంచి కూడా విచారణ అనేది కూడా అత్యంత వేగవంతంగా చేస్తుంది. మొదట పోలీస్ అధికారులతో, దాని తర్వాత గ్రామస్తులతో, దాని తర్వాత ఉన్నటువంటి అనుమానాలు ఏవైతే ఉన్నాయో, వస్తున్నటువంటి ఇరు పార్టీల మధ్య ఉన్నటువంటి ఫిర్యాదులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా పూర్తి స్థాయిలో కూలంకుషంగా విచారణ చేపట్టిందని చెప్పాలి. ఇప్పటి వరకు నమోదు చేసినటువంటి సెక్షన్లు ఏంటి, ఆ సెక్షన్లో ఈ యొక్క హింసాత్మక ఘటనలకు సరిపోయేవైనా లేదంటే సెక్షన్లలో మార్పు చేయాల్సినటువంటి అవసరం ఏ మేరకు ఉంది అనే దాని మీద కూడా చర్చించినట్టుగా కూడా తెలుస్తుంది. ఆ మేరకు ఇక్కడ ఉన్నటువంటి అధికారులకు కొన్ని సూచనలు చేస్తున్నారు. వాటిని కూడా ఒక నివేదికలో కూడా పొందుపరుస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. ఇక ముఖ్యంగా ఆ హింస జరిగినటువంటి ప్రాంతంగా ఉన్నటువంటి ఎస్వి పద్మావతి మహిళా యూనివర్సిటీకి సంబంధించి అక్కడ ఎందుకు అలా జరిగింది, ఆ క్రమ ఆ టైంలో ఒక ఇన్ఛార్జ్ అనేటువంటి వ్యక్తి స్ట్రాంగ్ రూమ్కి వెళ్తుంటే స్ట్రాంగ్ రూమ్ వద్ద తీసుకోవాల్సినటువంటి భద్రతా చర్యలు సరైన విధంగా తీసుకున్నారా లేదా అనే దాని మీద కూడా విచారణ చేపట్టారు. అక్కడైతే సెక్యూరిటీ లోపాలు ఉన్నట్టుగా కూడా గుర్తించినట్టుగా కూడా సిట్ బృందం మనకు అందుతున్నటువంటి సమాచారం మేరకు తెలుస్తుంది. ఇక కేసుల సంఖ్య అనేది కూడా మరింత పెరిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే నాలుగైదు చోట్ల ఈ యొక్క హింసాత్మక ఘటనలు జరిగినటువంటి నేపథ్యంలో మొదట పులివర్తి నాని మీద దాడి చేయడం, ఆ తర్వాత తెలుగుదేశం పార్టీ కేడర్ అంతా కూడా ఆగ్రహంగా పద్మావతి మహిళా యూనివర్సిటీ వద్దకు రావడం, అక్కడ ఉన్నటువంటి పోలీస్ వాహనాన్ని ధ్వంసం చేయడం, ఏదైతే ఎంఆర్పల్లి సిఐ మీద దాడి చేయడం, ఒక వాహనాన్ని ధ్వంసం చేయడం, రెండు ద్విచక్ర వాహనాలను దగ్ధం చేయడం, ఇలాంటివన్నీ కూడా హింసాత్మకమైనటువంటి ఘటనలు జరిగాయి. వీటన్నిటికీ కారణం ఎవరు? మొదటగా సమాచారం ఇచ్చినా సరైన టైంలో స్పందించినటువంటి అక్కడ ఉన్నటువంటి అధికారుత, లేదంటే ముందు రోజు దాడి జరిగిన తర్వాత కూడా రేపు దాడి జరిగేటువంటి అవకాశాలు ఉంటాయని చెప్పి సమాచారం ఉన్నప్పటికీ కూడా సరైన టైంలో ఎందుకు భద్రత పరంగా కూడా ముందస్తు జాగ్రత్తలు తీసుకోలేకపోయారు అనే దాన్ని ప్రధానంగా కూడా సిట్ బృందం ఈ యొక్క విచారణలో కూడా గుర్తించినట్టుగా కూడా తెలుస్తుంది. వాటన్నిటి అంశాలను కూడా ఈరోజు సాయంత్రం కొద్దిసేపటి క్రితమే ఈ యొక్క విచారణ ముగిసినటువంటి నేపథ్యంలో ఆ నివేదికను ప్రస్తుతం రూపొందించే పనిలో అయితే సిట్ బృందం ఏర్పడింది. డిఎస్పీ రవి మనోహరాచారితో పాటు సిఐ ప్రభాకర్ ఇద్దరు కూడా కలిసి ఈ యొక్క దర్యాప్తును విచారణను చేపట్టినటువంటి నేపథ్యంలో ఎక్కడెక్కడ లోపాలు ఉన్నాయి, ఏ ఏ అధికారి ఈ యొక్క హింసాత్మక ఘటనలకు సంబంధించి ఇందులో చేయడానికి కావచ్చు, ఏదైతే జరగడానికి కావచ్చు ఉన్నటువంటి కారకులు ఎవరు అనే దాని మీద కూడా పూర్తి స్థాయిలో ఒక డేటా అనేది అయితే, ఒక నివేదికనైతే, ఒక రిపోర్ట్ని అయితే రెడీ చేయడం కూడా రెడీ చేస్తున్నారు. ఈ రోజు రాత్రికల్లా కూడా ఏదైతే సిట్ ఐజీకి కూడా ఈ యొక్క నివేదిక అనేది కూడా అందివ్వబోతున్నట్టుగా కూడా తెలుస్తుంది. ఈ మేరకు ఇప్పటికే పూర్తి స్థాయిలో విచారణ చేపట్టిన అనంతరం కొద్దిమంది అధికారులతో పాటు కొంతమంది ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజలతో కూడా మాట్లాడారు. వారి మీద అక్రమ కేసులు మా మీద పెట్టారంటూ కూడా సిట్ అధికారుల వద్ద ఆ యొక్క కూచివారిపల్లె గ్రామస్తులు మొరపెట్టుకోవడం కూడా జరిగింది. ఇంకొద్ది మంది ఆల్రెడీ రిమాండ్ చేసినటువంటి పదమూడు మందిలో కూడా కొద్దిమంది మా బంధువులు ఉన్నారు, మాకు ఈ యొక్క కేసులో కూడా సంబంధం లేదంటూ కూడా వారి కుటుంబ సభ్యులు కూడా వచ్చి సిట్ బృందాన్ని కోరినట్టుగా కూడా తెలుస్తుంది. సో వీటన్నిటి మీద కూడా సమగ్రంగా ఈ యొక్క మరొక రెండు మూడు గంటల్లో పాటు ఈ యొక్క రిపోర్ట్ అనేది తయారు చేసి నేరుగా ఏదైతే సిట్ బృంద సిట్ ఉన్నతాధికారులు కూడా అందివ్వబోతున్నట్టుగా కూడా తెలుస్తుంది. నిన్నటి నుంచి కూడా సిట్ రాకకు సంబంధించి ముందుగానే ఆ గ్రౌండ్ లెవెల్, మైక్రో లెవెల్లో కూడా ఏమేం కావాలి డేటా అనేది కూడా ముందుగానే తెప్పించుకోవడంతో నేరుగా ఉదయం పది గంటలకు వచ్చిన వెంటనే కూడా ఎస్వి యూనివర్సిటీ పోలీస్ స్టేషన్లో కూర్చొని మొదట రిజిస్టర్ అయినటువంటి ఎనిమిది కేసులకు సంబంధించి ఆ యొక్క ఎనిమిది కేసుల్లో ఎవరెవరిని ఇప్పటి వరకు కూడా ఇరు పార్టీల్లో నమోదు చేశారు. దాదాపు ఒక కేసులో నలభై ఒక్క మంది పద్మావతి మహిళా యూనివర్సిటీకి సంబంధించి ఉంటే కూచివారిపల్లికి సంబంధించి మరొక ఇరవై మంది ఉన్నారు. సో ఎక్కడెక్కడ ఎంతమందిని అందులో చేర్చడం కూడా జరిగింది. ఆయా కేసులకు సంబంధించి హింస తాలూకు ప్రభావం ఎంత, ఈ యొక్క దానికి సంబంధించి పెట్టినటువంటి సెక్షన్లు ఏంటి అనే దాని మీద కూడా విచారణ చేపట్టారు. అటు తర్వాత యూనివర్సిటీలో జరిగినటువంటి దాడికి సంబంధించి కావచ్చు. సో ఇలా అన్ని రకాలుగా కూడా పూర్తి స్థాయిలో విచారణ చేపట్టడం కూడా జరిగింది. కొద్దిసేపటి క్రితమే ఈ యొక్క సిట్ విచారణ అయితే ముగిసినటువంటి నేపథ్యంలో మరొక రెండు గంటల్లో కూడా చంద్రగిరికి చందం సంబంధించినటువంటి హింసాత్మక ఘటనల మీద సిట్ బృందం అయితే అయితే సిట్ ఉన్నతాధికారులకు కూడా నివేదిక ఇవ్వనుంది. Devi.
All right Karthik, thanks for.